Welcome to MCTV. ముందుగా హెడ్లైన్స్. మత సామరస్యానికి ప్రతిగా క్రిస్మస్ పండుగ, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జాన్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన మినీ క్రిస్మస్ వేడుకల్లో పాస్టర్లకు బట్టలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే. విద్యుత్ వినియోగాన్ని వినియోగదారులు తగ్గించి భావితరాలకు అందించండి, ట్రాన్స్కో డీఈ గంగాధర్ విజ్ఞప్తి. విద్యుత్ వారోత్సవాల్లో భాగంగా ర్యాలీ నిర్వహించిన విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది. మత సామరస్యానికి ప్రతిగా క్రిస్మస్ పండుగని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. నేడు గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జాన్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా పాస్టర్స్కు బట్టలను పంపించేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్యాగాలకు ప్రతీకగా జరుపుకునే క్రిస్మస్ వేడుకలను ముందస్తుగా నిర్వహిస్తున్న జాన్ బాబు బృందానికి శుభాకాంక్షలు అందజేశారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాలు కలుగజేయాలని ఆకాంక్షించారు. క్రైస్తవ పాస్టర్లను తెలుగుదేశం పార్టీ పాలనలో అన్ని విధాలా ఆదుకోవడం జరుగుతుందని, సమాధుల స్థలం ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Glory pastor association secretary Johnson, committee సభ్యులు సుధాకర్, జయకుమార్, జాన్సన్, ఎలిసా, సామెల్, శాంసన్ పెద్ద సంఖ్యలో క్రైస్తవ పాస్టర్లు పాల్గొన్నారు.
విడిపించబడడానికి, చీకటిలో నుండి వెలుగులోనికి తీసుకురావడానికి, మానవుని స్వభావము సాతాను క్రియలను లయపరచడానికే మనిషి కుమారుడు వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
Happy merry advance Christmas. ఈరోజు సేవకు మారుపేరు, నిరంతరం ప్రజల్లో ఉండి మానవత్వాన్ని బోధిస్తూ అందరికీ కలుపుకొని వెళ్ళే పాస్టర్ జాన్ గారికి, వాళ్ళ అందరి కుటుంబ సభ్యులకు, ఆయన వచ్చిన అందరికీ ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్ అడ్వాన్స్గా జరుపుకుంటూ కొంతమందికి బట్టలు కూడా ఇస్తూ ఒక్కసారిగా ఆదర్శంగా నిదర్శంగా నిలబడి అందరికీ మానవత్వం చాటుతూ ముందుకు నడుస్తున్న పాస్టర్ జాన్ గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరొకసారి అందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఆ స్త్రీలకు చీరలు, పాస్టర్లకు పాయింట్ షర్ట్లు ఇవ్వడం మాకు చాలా సంతోషకరం. మరి వారి కుటుంబం కొరకు, అలాగే రాష్ట్ర మంత్రివర్గుల కొరకు, అలాగే ముఖ్యమంత్రి గారి కొరకు, ఉప ముఖ్యమంత్రి గారి కొరకు, శాసనసభ్యుల కొరకు, పార్లమెంట్ సభ్యుల కొరకు, అలాగే ప్రభుత్వ అధికారుల కొరకు మేమందరం కూడా క్రైస్తవ పాస్టర్లైన మేము అందరికీ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలు క్షేమంగా ఉండాలి. వారు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రభుత్వం చేయించిన పథకాలన్నీ క్రైస్తవులు ఉపయోగించుకోవాలి. మరి ముఖ్యంగా వారిని అందరినీ దీవించాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. అందరికీ శుభములు. క్రిస్మస్ బాగా జరుపుకోవాలని, సంతోషంగా సమాధానంగా వారందరూ దీవించబడాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
10 ఏళ్లుగా కబ్జాకు గురైన మా భూమిని మాకు ఇప్పించి ఆదుకోండి మహాప్రభు అంటూ బాధితులు అధికారులను వేడుకుంటున్నారు. నేడు మదనపల్లె ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బాధితులు శ్రీనివాసులు, రాజేశ్వర్, పార్వతమ్మ, ఆయేషాలు ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బసినికొండ గ్రామం వెంకటప్పకోట సర్వే నంబరు 1072/1లో 3 ఎకరాల భూమిని మా తండ్రి పరదాని చిన్నస్వామి పేరిట ప్రభుత్వం పట్టా పాసుబుక్కులు ఇచ్చిందన్నారు. అప్పటి నుంచి చిన్నస్వామి వెంకట లక్ష్మమ్మ దంపతులు ఆ భూమిలోని వ్యవసాయం చేసుకుంటూ జీవనం చేసేవారు. ఈ క్రమంలో మదనపల్లెకు చెందిన రాజకీయ నాయకుడు, ఓ సామాజిక వర్గానికి అధ్యక్షులుగా ఉన్న జబ్బల శ్రీనివాసులు తమ పొలం సమీపంలో క్వారీని నిర్వహిస్తూ అక్రమంగా మా భూమిని యథేచ్ఛగా కబ్జా చేశారన్నారు. అందులో అక్రమంగా క్వారీ పనులు నిర్వహిస్తూ మమ్మల్ని భూమిలోకి రానివ్వకుండా దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీకి అర్జీలు ఇచ్చిన రెవెన్యూ అధికారులు మాత్రం స్పందించడం లేదని, రాజకీయ నాయకులు అండదండతో అధికారులను ప్రలోభాలకు గురి చేస్తున్న జబ్బల శ్రీనివాసులు మాకు తీవ్ర అన్యాయం చేశారని వాపోయారు. గతంలో కలెక్టర్ గిరీషాకు, మదనపల్లెకు వచ్చిన రెవెన్యూ సిఎస్ సిసోడియాకు కూడా అర్జీలను పెట్టుకున్నామని తెలిపారు.
అయిపోయింది. పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది.
ఎంఆర్ఓ
మండల రెవెన్యూ ఆఫీస్కి పోయింటే కూడా మాకు న్యాయం జరగలేదు.
గౌరవనీయులైన madanapalle మీడియా ప్రతినిధులకి అలాగే madanapalle అధికారులకి నమస్కారం. బసనికొండ గ్రామం వెంకప్పకోట పంచాయతీ సర్వే నెంబర్ 1072/1లో ఒకటో లెటర్లో ఉండే భూమి 3 ఎకరాల భూమిని ఉంది. దాంట్లో 10 సంవత్సరాలుగా కబ్జా చేసి దౌర్జన్యంగా క్వారీ నడిపిస్తున్న వైసీపీ రాష్ట్ర నాయకులు జబ్బల శ్రీనివాసులు శ్రీనివాసులు. మేము దీనికి సంబంధించి MRO office, sub collector office, collector office, SP ఆఫీస్ని చుట్టూ, భూగర్భ శాఖల ఆఫీస్ చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదు. టీడీపీ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని ఆశ ఉండేది. కానీ వైసీపీ నాయకులు టీడీపీ హయాంలో కూడా అధికారులను శాసిస్తూ ఈ విషయాన్ని గౌరవనీయులైన madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ద్వారా సీఎం గారి నారా చంద్రబాబు గారికి, మంత్రివర్యులు లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విషయం మీడియా ద్వారా మిత్రులు చేరవేస్తారని, మాకు న్యాయం చేస్తారని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం గారిని కోరుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వైసీపీ నుంచి కూడా మళ్ళా బీజేపీలోకి మారిన జబ్బల శ్రీనివాసులు పార్టీని అడ్డు పెట్టుకొని, పార్టీలను అడ్డు పెట్టుకొని కండవాలు మార్చుకుంటూ మా భూములను కబ్జా చేస్తున్నటువంటి జబ్బల శ్రీనివాసులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాము.
మీడియాకులకి వందనము. జబ్బల శ్రీనివాసులు అనే అతను మాకు చాలా 10-15 ఏళ్ళుగా సతాయిస్తూనే ఉన్నాడు. మా భూమి ఎన్నిసార్లు పోయి చెప్పినా కానీ మీకు సర్వే ఇది అది అని చెప్పి ఏదేదో చేసి డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదేదో చేస్తూ మాకు మాత్రం ఎటువంటి న్యాయంగా ఇంతవరకు మాకు 10 రూపాయలు ఇచ్చిన వాడు కానీ కాదు. మా భూమి సేద్యం చేసుకున్న దానికి పనికి రాకుండా చేసి పెట్టేసి ఇలా మాకు సతాయిస్తూ ఉన్నాడు ఆయన పలుకుబడితో. పాస్బుక్లు ఉన్నాయి,
దిఖా దిఖా భాయ్, ఆడ ఉండేది కాదు ఆడ.
పట్టాలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, స్కెచ్ ఉంది, 1B ఉంది, అలంగా అన్నింటిలో ఉన్నాయి మాకు. నేను ఎక్కని మెడికల్ ఆఫీసులు తిరిగి ప్రతి ఒక్క ఆఫీసు తిరిగి ఎన్నిసార్లు ఇది చేసినా వాళ్ళకి ఆయన ఏదో ఒక ఇది చేస్తూ లంచాలు ఇచ్చుకుంటూ మాకు మోసం చేస్తూ ఉన్నాడు అన్నాడు. న్యాయం మాకు ఈ మీడియా ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. మాకు ఇది తప్పితే వేరే జీవన ఆధారం కానీ లేదు. మా నాన్న ఆస్తి ఇది. మేము కానీ పొలం చేసుకుంటూ ఉన్నాము. 2010-12 వరకు కానీ చేసినాము. అతను వేస్టేజ్ మొన్నంతా తోయేసిన తర్వాత అప్పటి నుంచి సేద్యం కానీ వీలు లేకుండా చేసి పెడుతున్నాడు అన్నమాట. చెప్తాడు ఇప్పుడు చేసిస్తాం, మొన్న చేసిస్తామని చెప్తాడు. మళ్ళీ అట్లా మాటలు చేస్తూ నేను ఢిల్లీలో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా అని చెప్తూ ఎక్కడెక్కడ తిరుగుతున్నాను, వచ్చి చేసిస్తానని చెప్తా ఉన్నాడు. ఇంతవరకు మాకు చేసి ఇచ్చింది లేదు, యార్లాడు తాలూకా మాట్లాడింది లేదు.
మాతో వచ్చి మాట్లాడింది కూడా లేదు. ఏదన్నా
చెప్పచ్చు కదా.
నమస్కారం.
బసరగొండ పంచాయతీ గ్రామంలో ఉండేటి మా నాన్న భూమి ఇంతవరకు మాకు ఏం న్యాయం జరిగింది లేదు. ఎక్కడ ఆఫీసు లేదు. ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మాకు ఎవరు అయితే న్యాయం చేయలేదు. మా నాన్న మాకు ఇచ్చినది అది ఒకటే, మాకు ఇంకేం లేదు ఆధారము. సేద్యం చేసుకుంటా అనే భూమిని గబ్బు పట్టించేసి వేస్ట్ మన్ను అంతా వేసేసి మేము ఆయన చుట్టూ తిరుగుతా అంటే కూడా లెక్క లేకుండా తినేస్తున్నారు మమ్మల్ని.
మేమంటే ఏమాత్రం పట్టించుకోకుండా పోతున్నాడు. అసలు ఏమాత్రం పట్టించుకోకుండా అధికారులకు ముందుగానే లంచాలు ఇచ్చేస్తాను.
కేంద్ర మంత్రి అమిత్ షా బుధవారం రాజ్యసభలో అంబేద్కర్ను అవమానించే విధంగా మాట్లాడడం శోచనీయమని మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ యమల సుదర్శనం అన్నారు. నేడు madanapalle పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు యామల చంద్రయ్య, గుండా మనోహర్, మల్లెల మోహన్, లక్ష్మీపతి అప్పయ్య, రమేష్, రమణ, ఎలక్ట్రీషియన్ మోహన్, నారాయణ, రమణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యామల సుదర్శనం మాట్లాడుతూ మతోన్మాద పార్టీ బీజేపీ అంబేద్కర్ చరిత్రను కనుమరుగు చేసే విధంగా కుట్ర పన్నుతుందని ఆరోపించారు. కేంద్ర మంత్రి అమిత్ షా బుధవారం జరిగిన రాజ్యసభలో అంబేద్కర్ను అవహేళనగా మాట్లాడడంతో అంబేద్కర్ వాదుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. అమిత్ షా కీలకమైన మంత్రి పదవిలో ఉన్నాడంటే అది కేవలం అంబేద్కర్ రాజ్యాంగంతోనే అన్నారని, ఈ రోజు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుంటున్నారని అన్నారు. ఇటువంటి మహానీయుడిని అవమానించిన అమిత్ షాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా, అంబేద్కర్ వ్యతిరేక అమిత్ షా, మనువాది అమిత్ షా, అమిత్ షా వెంటనే, ఎంపీ అమిత్ షా వెంటనే, అంబేద్కర్ వ్యతిరేక అమిత్ షా వెంటనే, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే. జై భీమ్, జై భీమ్. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. అమిత్ షా మాట్లాడుతూ అంబేద్కర్ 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 అంటారు, దేవుణ్ణి చూస్తే స్వర్గం వస్తుంది అంటాడు. ఈ మనువాది ఇవాళ పార్లమెంటు సభ్యుడు కావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కరే కారణం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు హక్కులు కల్పించాడు, రాజ్యాంగాన్ని రాశాడు. ఈయన్ని ఇవాళ ఆరాధించాల్సింది పోయి రాజ్యాంగ వ్యతిరేకంగా మనువాదిగా అమిత్ షా అవమానకరంగా రాజ్యసభలో మాట్లాడడం, పెద్దల సభలో మాట్లాడడం నిజంగా చాలా విచారకరమైంది. దీనిపైన మేము ఒకటే మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. నిజంగా మోడీకి ఏమాత్రం అంబేద్కర్ పైన గౌరవం ఉంటే ఆయన్ను పదవి నుంచి తప్పించాలా? ఎందుకంటే ఆదాని అంబానీతో మైత్రి కలుపుతూ వేలాది కోట్ల రూపాయలను దోచి పెడుతున్న ఇవాళ మోడీ అమిత్ షా యొక్క నిజస్వరూపం ఇవాళ బయటపడుతూ ఉంది. మనువాదుల యొక్క స్వభావం బయటపడుతూ ఉంది. ఈ దేశ సంపదను ప్రైవేటీకరణ నుంచి కాపాడి రాజ్యాంగబద్ధంగా కూడా రైల్వేలు, రిజర్వ్ బ్యాంకు, ఎల్ఐసి, తర్వాత అనేకమంది సెక్యూరిటీ చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇవాళ రోడ్లోకి తీసుకొచ్చి ఆయన్ని హేళన చేసే పరిస్థితి అమిత్ షా చేశాడు. మరి మోడీ దాన్ని మద్దతు తెలుపుతున్నాడు. కాంగ్రెస్ ఎప్పుడో అనేదంట, ఆ రోజు వీడు ఏం చేస్తున్నాడు లేదు. ఆ కాంగ్రెస్ కూడా ఇవాళ బుద్ధి తెచ్చుకొని ఆయన మాకు ఈ రాజ్యాంగ నిర్మాత, మాకు ఆరాధ్యుడు వాళ్ళు చెప్తా ఉంటే వక్రీకరణ చేస్తున్నాడు అసలు పార్లమెంట్లో మోడీ. మేము చెప్తున్నాం, మోడీ నీకు అంతిమ గడియకు సంబంధించింది, ఇంతవరకు మేము వెయిట్ చేశాము. ఇవాళ అంబేద్కర్ ఏ రాజ్యాంగ నిర్మాత అయితే ఉన్నాడో ఆ మహానుభావుని ఇవాళ నువ్వు ఎగతాళి చేస్తున్నారు మీ పార్టీ వాళ్ళు. నాగపూర్లో కుట్ర అరెస్ట్ చేస్తున్న కుట్రకు ప్రతిరూపమే మీరిద్దరు కూడా. మేము చెబుతున్నాం, ప్రజలు బుద్ధి చెప్తారు. మీ అంతాన్ని, మీ పాలక అంతాన్ని మేము చూడడానికి ఇవాళ ప్రజాస్వామ్యవాదులు అంబేద్కర్లు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకోండి, వెంటనే క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి అమిత్ షా రాజ్యసభ సభ నుంచి. అంతేకాకుండా ఇలాంటి అవకతవకలు ఎవరు చేసినా కూడా వాళ్ళపైన సరైన చర్య తీసుకోవాలని మేము మోడీని హెచ్చరిస్తున్నాం. మోడీ రాజ్యాంగాన్ని కూలదోయడానికి నువ్వు కుట్ర పన్నుతున్నావు, నీ విధానాలు మార్చుకో. దాంట్లో భాగమే ఇవాళ అనేక అంశాలపైన నువ్వు వక్రీకరణ చేస్తున్నావు, అనేక అంశాలను చేస్తున్నావు. జమిలీ ఎన్నికలు అన్నావు, జమిలీ ఎన్నికల వల్ల మొత్తానికి నష్టము, తర్వాత ఈ భారత ప్రభుత్వం చేయలేని పరిస్థితి, ఎన్నిక ఒక్కసారి చేయలేని పరిస్థితి ఉంది. మరి ఒక రాష్ట్రంలో 4 సార్లు ఎన్నిక చేసేవాడు భారతదేశం అంతా నువ్వు ఎట్టే ఎన్నిక ఒకేసారి చేయగలుగుతావు? ఇవాళ ప్రజాస్వామిక పద్ధతులను నువ్వు ఇంట్రడ్యూస్ చేస్తున్నావు. ఇప్పటికే రాజ్యాంగాన్ని 129 సార్లు సవరణ చేశావు. 70 సంవత్సరాల నుంచి చేస్తే భవిష్యత్తులో ఈ రాజ్యాంగాన్ని నువ్వు నిలబగలుగుతావా? ప్రత్యామ్నాయంగా రాజ్యాంగాన్ని తయారు చేస్తున్న పరిస్థితి వాళ్ళ ప్రజలు పసిగట్టారు, నీకు బుద్ధి చెబుతారు. ముందు అమిత్ షాను ఆ పదవి నుంచి తొలగించాలని మేము హెచ్చరిస్తున్నాం. లేకపోతే జరిగే పరిణామాలకు మోడీనే బాధ్యుడు. జై భీమ్, జై మాల.
విద్యుత్ వినియోగాన్ని వినియోగదారులు తగ్గించాలని ట్రాన్స్కో డిఈ గంగాధర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ట్రాన్స్కో కార్యాలయం నుండి విద్యుత్ వారోత్సవాల భాగంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొనడం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినియోగదారులు విద్యుత్ వినియోగాన్ని తగ్గించి భవిష్యత్ తరాలకు అందించాలని సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పౌర విద్యుత్ యూనిట్ ఏర్పాట్లపై ప్రత్యేక రాయితీ ఇవ్వడం జరుగుతుందన్నారు. సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయడం ద్వారా ఇంటికి కావాల్సిన విద్యుత్ వాడుకొని మిగిలిన విద్యుత్ను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు. కావున ప్రజలే ఈ సందర్భంగా చేసుకోవాలని కోరారు.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా డిసెంబర్ 14 నుంచి ఈ డిసెంబర్ 20 తారీఖు వరకు విద్యుత్ పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నాము. దీనివల్ల పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రాము ఏర్పాటు చేసి ఇంధనాన్ని పొదుపు విద్యుత్తును పొదుపు చేయడము, వాటి వల్ల ఉపయోగాలు తదితర వివరంగా ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రాము భారీ ఎత్తున చేపట్టడం జరుగుతుంది. దీని గురించి అందరికీ వివరంగా స్కూల్లో కానీ, పబ్లిక్లో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ సెమినార్స్ కండక్ట్ చేసి అందరికీ వివరంగా తెలియజేశాము. కాకుండా ఈరోజు రేపు కూడా పూర్తిగా తెలియజేస్తాము.
విద్యుత్తును మామూలుగా 5 స్టార్ రేటింగ్ ఉండే విద్యుత్ ఉపకరణాలు వాడాలి. సింగిల్ స్టార్తో ఎక్కువ విద్యుత్ వృధా అవుతుంది కాబట్టి 5 స్టార్ విద్యుత్ ఉపకరణాలు వాడాలి. అలాగే ఇంట్లో ఎల్ఈడి బల్బులు కానీ, బ్రష్లెస్ మోటార్స్, ఫ్యాన్స్ కానీ వాడి విద్యుత్ను ఆదా చేయాలి. ఇప్పుడు సోలార్ విద్యుత్ మనకు చాలా సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. 1 కిలోవాట్కి అయితే 30,000, 2 కిలోవాట్లకి అయితే 60,000, 3 కిలోవాట్లకి అయితే 78,000 సబ్సిడీ ఇస్తుంది. 1 కిలోవాట్కి 140 యూనిట్లు మనం ఇంట్లోనే మనం జనరేట్ చేసుకోవచ్చు. 3 కిలోవాట్లు అయితే దాదాపు 424 యూనిట్లు మనం ఇంట్లోనే ఉత్పత్తి చేసి మిగిలిన విద్యుత్తును డిపార్ట్మెంట్కి ఇస్తే డిపార్ట్మెంట్ మీకు ₹2.09 మనకు తిరిగి చెల్లిస్తుంది. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ప్రభుత్వం తలపెట్టిన ఈ వారాల ఉత్సవాన్ని madanapalle డిఈ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మా కరెంటు వృధా కాకుండా ఎట్లా దీన్ని మనం సేవ్ చేయాలి, వెలుతురు వచ్చేటట్టు కూడా మనం ఇళ్లలో బల్బులు వేసుకొని కరెంటు వృధా చేస్తూ ఉంటాము. అది లేకుండా చేసుకోవడము, అనవసరంగా ఫ్యాన్లు వేసి వెళ్ళిపోవడము, ఆ విధంగా కరెంటుని ఏ విధంగా మనం కరెంటుని ఒక యూనిట్ సేవ్ చేసినామంటే 2 యూనిట్లు ఉత్పత్తి అయ్యే మాదిరిగా ఉంటుంది. కాబట్టి ఇది ప్రజలకి అందరికీ తెలిసే విధంగా మా ఫీల్డ్ స్టాఫ్ను మా డిఈ గారు మోటివేట్ చేసి ఓఎన్ఎం కార్మికుల ద్వారా కూడా ప్రజల్లో అందరికీ కూడా అవగాహన తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మా స్టాఫ్ కూడా ఈ వారం రోజులు కూడా మొత్తం ఫీల్డ్లో అన్ని పనులు గ్రామ గ్రామాన కూడా ఈ పొదుపు ఎట్లా తయారు చేయాలా, పొదుపు చేస్తే భావితరాలకు మనం కరెంటుని ఏ విధంగా మనం ఇస్తే వెలుగు నింపేదానికి ప్రతి ఒక్క దీంట్లో కూడా వెలుగు నింపేదానికి ఆస్కారం ఉంటుందని ఉద్దేశంతో ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను.
అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై వీసీకే పార్టీ శ్రేణులు ఫైర్ అయ్యారు. నేడు పార్లమెంటు వేదికగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ వీసీకే పార్టీ ప్రతినిధులు madanapalle పట్టణం బెంగళూరు రోడ్డులోని అంబేద్కర్ విగ్రహం వద్ద అమిత్ షా చిత్రపటాలు మంటలో దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వీసీకే మరియు బాస్ ప్రతినిధులు ముత్యాల మోహన్, నీరుగట్టి రమణ, పెద్దపాలెం రవిశంకర్, సోనిగంటి రెడ్డప్ప, బురుజు రెడ్డిప్రసాద్, కృష్ణ, జనార్దన్, గంగాధర్, ఇర్ఫాన్, బండగొట్ట రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీసీకే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిటి శివప్రసాద్ మాట్లాడుతూ ఆయన భారతదేశాన్ని స్వర్గధామంగా చేసి ఇక్కడే ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని పరితపించారని చెప్పారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నేడు 140 కోట్ల భారతీయుల సుఖ సంతోషాలకు భరోసాగా నిలిచిందని చెప్పారు. ప్రజల కష్టాలు కన్నీళ్లు తుడిచిన వాడు భగవంతుడైతే అంబేద్కర్ కూడా భగవంతుడేనని చెప్పారు. అంబేద్కర్ వల్లే తాము ప్రధాని అయ్యానని చెప్పుకునే మోదీ అమిత్ షా వ్యాఖ్యలపై మౌనం వహించడం సహేతుకం కాదన్నారు. మోదీ వెంటనే స్పందించి అమిత్ షాను మంత్రి పదవి నుండి తొలగించి ఆయన చేత క్షమాపణ చెప్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ ప్రజల ఆగ్రహానికి గురై తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
Down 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 down.
Down down Amit Shah, down down Amit Shah.
అయ్యా అమిత్ షా గారు, మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. మీరు వీలైతే మీకు నిజంగానే సిగ్గుంటే, భారత రాజ్యాంగ పదవి అనుభవిస్తున్న నీకు కొంచెం ఈశమెత్తైనా సిగ్గుంటే నువ్వు వెంటనే అంబేద్కర్ను అవమానించినందుకు రాజీనామా చేయాలి. ఆ రాజీనామా చేయకపోతే మోడీ గారు మీరు చెప్పారు కదా అంబేద్కర్ లేకుంటే నేను ప్రధాని కానని, ఇప్పుడు ప్రధాని అయ్యారు కదా అంబేద్కర్ చలువ వల్ల, అంబేద్కర్ భిక్ష వల్ల. మీరు వెంటనే అమిత్ షాని బర్తరఫ్ చేయండి. ఈ విషయంలో నిన్న పార్లమెంట్లో అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నిన్న ఈరోజు 2 రోజుల పాటు పార్లమెంటు వేదికగా ప్రతిపక్షాలన్నీ కూడా ఆందోళన చేసిన విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు కూడా ఈరోజు నిరసనకు పిలుపునిచ్చినటువంటి విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే బీసీకే పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ బీసీకే పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో Madanapalle లో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాం, వెంటనే అమిత్ షాను కట్టడి చేయకపోతే, అమిత్ షా మీద చర్యలు తీసుకోకపోతే బీజేపీకి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా ఒక విప్లవాత్మకమైన ఉద్యమం వచ్చి ఈ మోడీ ప్రభుత్వాన్ని, ఈ బీజేపీని కూకటి వేళ్లతో పెకలిస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్. జై భీమ్.
భారత పార్లమెంట్లో భారత రాజ్యాంగం 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో జరిగిన చర్చలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంబేద్కర్ గారు ఈ దేశానికి హోంమంత్రి లేదంటే వాళ్ళింటికి హోంమంత్రి అనే విషయాన్ని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అమిత్ షా గతంలోనే అమిత్ షా ఉన్నటువంటి పార్టీ ఏదైతే బీజేపీ పార్టీ ఉందో ఆ పార్టీ గతంలోనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ పైన కానీ, అదేవిధంగా భారత రాజ్యాంగం పైన కానీ, అదేవిధంగా రిజర్వేషన్ల పైన కానీ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి 130 కోట్ల మంది జనాలు కూడా చెలించిపోయి వాళ్ళకి వ్యతిరేకంగా అనేక ధర్నాలు కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి అమిత్ షా గారు కేవలము మనువాద భావజాలంతో, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఆయన మైండ్లో భావాలు నిండుకుపోవడం వల్ల ఆయన వచ్చేసి కేవలము వాళ్ళ ఇంటికే పరిమితమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడుతున్నాడు. ఆయన కేంద్ర మంత్రి అనే విషయాన్ని మర్చిపోయి కేవలము చౌకబారు మాటలు మాట్లాడి ఆయన అవమానపరుచుకునే రీతిలో ఆయన ప్రవర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించినటువంటి ఈ దేశానికి ప్రధానమంత్రి గారు మోడీ గారు ఖచ్చితంగా అమిత్ షాని పార్టీ నుంచి రాజీనామా, పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలి. అదేవిధంగా ఆయనకున్నటువంటి కేంద్ర హోంమంత్రిని కూడా తీసేసి ఆయన్ని వాళ్ళ ఇంటికి పంపించాల్సిందిగా వీసీకే పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు అన్నమయ్య జిల్లా Madanapalle లో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
Madanapalle నడిబొడ్డున కదిరి రోడ్డులో గల జడ్జి బంగ్లాలో బుధవారం అర్ధరాత్రి వేళ గుర్తు తెలియని వ్యక్తులు 4 శ్రీగంధం చెట్లను నరికివేశారు. గురువారం ఉదయం గమనించిన Madanapalle సెకండ్ ఏడీజే కోర్టు న్యాయమూర్తి అబ్రహం వెంటనే డీఎస్పీ కొండయ్య నాయుడుకు ఫిర్యాదు చేశారు. స్పందించిన DSP, 1 town CI Erisavalli, SI Venkateshiva, Dilip కుమార్లు judge బంగ్లాకు చేరుకున్నారు. బంగ్లాలో శ్రీగంధం చెట్లు నరికివేతను పరిశీలించారు. వివరాలు తెలుసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
మత సామరస్యానికి ప్రతిగా క్రిస్మస్ పండుగ ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జాన్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన మినీ క్రిస్మస్ వేడుకల్లో పాస్టర్లకు బట్టలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే. విద్యుత్ వినియోగాన్ని వినియోగదారులు తగ్గించి భావితరాలకు అందించండి. ట్రాన్స్కో డీఈ గంగాధర్ విజ్ఞప్తి. విద్యుత్ వారోత్సవాల్లో భాగంగా ర్యాలీ నిర్వహించిన విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.